ఆళ్లగడ్డ శాసనసభ్యులు శ్రీమతి భూమా అఖిలప్రియ గారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లతో స్వాగతం.
నిమిషం.
అక్కడ దాకా పేరు నమోదు చేసుకున్న వారికి విన్నపము. రక్తదానం చేసే జన సైనికులకు, పవన్_కళ్యాణ్ గారి అభిమానులకు మన విజయ బ్లడ్ బ్యాంక్ వారు కొన్ని సదుపాయాలు కల్పించారు. సంబంధించి కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్స్ మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొన్ని హాస్పిటల్లో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి రక్తదానం చేసి. Madhumani nursing home, Balaji complex, Nandyal వారు ఇక్కడ రక్తదానం. జనసేన పార్టీ నాయకులు డిప్యూటీ సీఎం పవన్_కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ జరుగుతుంది.
తీసుకున్న జెండాని కష్టాలు వచ్చినా ఎంతమంది ఏం చేసినా కూడా ఈ రోజు మల్లన్న ఈ పార్టీ కోసం కావచ్చు, కార్యకర్తల కోసం కావచ్చు, మీ కోసము జనసేన జెండాని దింపకుండా చాలా సంవత్సరాలు కష్టపడడం జరిగింది. మద్దతు ఇవ్వండి, అతను వెంట ఉండండి, మా అందరి సపోర్ట్ కూడా మల్లన్నకు ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంకి విచ్చేసిన మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తప్పుగా అనుకోకండి, ఈరోజు రుద్రవరంలో ఒక తాగునీటి సమస్య ఉంది, ఒక పది గ్రామాలు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. సో ఆ కార్యక్రమంకి లేట్ అవుతుంది కాబట్టి నేను తొందరగా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ముందుగానే మాట్లాడుతున్నాను. కానీ ఈరోజు నేను తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ పుట్టినరోజు సందర్భంగా నాకు తెలిసి కేవలం జనసేన పార్టీ జన సైనికుల్లో కాదు ఇది సంబరాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ రోజు ఒక పండుగలాగా జరుపుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ రోజు ఈ రాష్ట్రము ఈ దిశలో ఉంది, ఈ గెలుపుకో గెలుచుకొని ప్రజలందరూ కూడా ఈ రోజు మనకు ఒక జీవితం ఉండబోతుంది, మనకు ఒక భవిష్యత్తు ఉండబోతుంది అనే ఒక నమ్మకానికి వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీయే కాకుండానే ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారకులైన పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయన చూపించిన మంచితనము, పెద్ద మనసు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కేవలము ఒక నటుడుగానే కాకుండా ఏదో పార్టీ పెట్టాము, ఏదో జరిగిపోతుంది, ఏదో ఉండిపోతాము అనేది కాకుండా ఆయన మీద విమర్శ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేనేంటో నిరూపించాలని చెప్పి ఒక పట్టుదలతో ఆయన పనిచేసి గెలుచుకొని గెలిపించుకొని ఈ రోజు జనసేన పార్టీని ఒక స్థాయికి తీసుకురావడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విషయంలో పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ కి మేమందరం కూడా ఇది అందుకే చెప్తున్నా, ఇది కేవలం జనసేనలో జన సైనికులు లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ కాదు, ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పండుగలాగా జరుపుకోవాల్సిన అంశం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్నో విషయాలు ఆయన తెలియకపోయినా కూర్చొని నేర్చుకొని తెలుసుకొని ఈ రాష్ట్రం కోసము ఆయన మీద ఉన్న బాధ్యతల కోసము ఎంత కష్టపడుతున్నారు అనేది కూడా మనం కళ్ళారా చూస్తున్నాము. తప్పకుండా మా అందరు కూడా నమ్మకం ఉంది. మీతో పాటు మరి పవన్ కళ్యాణ్ గారి మీద మా అందరు కూడా చాలా చాలా అభిమానం ఉంది. ఆయన రాజకీయాలకు రాక ముందు నుంచి కూడా నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, పవన్ కళ్యాణ్ గారికి ఆళ్లగడ్డకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అది మా కుటుంబము ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక సంఘటన నేను మరొకసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మేము వైసీపీలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆళ్లగడ్డకి మరి ప్రచారంకి రావాల్సిన ఒక ప్రోగ్రాం ఉండింది. కానీ ఆ రోజు ఆ సందర్భంలో భూమా నాగిరెడ్డి గారు ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారికి గుర్తు చేయడం జరిగింది. శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన ఆ ప్రాంతంకి మీరు ప్రచారంకి రాబోతున్నారు, మరి ఆ రోజు శోభా నాగిరెడ్డి గారికి మనకి ఉన్న సంబంధాలు ఒకసారి మీకు గుర్తు చేయడానికి ఫోన్ చేశానని చెప్పిన నెక్స్ట్ సెకండ్ ఆయన, అన్న మీరు వదిలేయండి, నేను ఆళ్లగడ్డకి రావట్లేదు ప్రచారానికి అని చెప్పి ఎంత మంది ఫోన్ చేసినా ఎంత ఒత్తిడి ఉన్నా ఏం చేసినా కూడా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ రోజు మా మీద పోటీగా ఆయన ప్రచారంకి రాలేని సంఘటన నేను మళ్ళీ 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 గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా పిఆర్పిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు సీనియర్స్ గా ఉన్నప్పుడు ఈ రాయలసీమ ప్రాంతంలో బాధ్యతలు తీసుకొని మరి శోభమ్మ, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు కూడా చిరంజీవి గారికి సలహాలు ఇస్తూనే పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని కష్టపడే విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పార్టీ కోసం కష్టపడి చిరంజీవి గారి కోసము మరి పార్టీ బాగుపడాలని సిన్సియర్ గా పనిచేస్తున్న వ్యక్తుల్లో శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు అని చెప్పి మొన్న నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, నేను విఖ్యాత్ కలిసినప్పుడు ఆ సంఘటన పవన్ కళ్యాణ్ గారిని గుర్తు చేసి మీ మీ తల్లిదండ్రులు ఇద్దరు పార్టీ కోసం చాలా సిన్సియర్ గా పనిచేశారమ్మా, నాకు తెలుసు నువ్వు చాలా కష్టపడ్డావు, చాలా ఇబ్బందులు పడ్డావు, ఒక అన్నగా నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నాకు చెప్పడం జరిగింది. ఆయన మంచికి నిలబడతారు. ఆయన సిన్సియర్ గా పనిచేస్తే ఎంత దూరమైనా సరే ఆ వ్యక్తి కోసం వెళ్తారనే సంగతి మేమందరం కూడా కళ్ళారా చూడడం జరిగింది. భూమా నాగిరెడ్డి గారు కూడా చనిపోతున్న ముందు మరి పవన్ కళ్యాణ్ గారితో ఎటువంటి సంబంధాలు మనకున్నాయి, పిఆర్పిలో ఉన్నప్పుడు శోభమ్మ, భూమా నాగిరెడ్డి గారు, చిరంజీవి గారు ఇంటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా పవన్_కళ్యాణ్ గారు వచ్చి మీటింగ్ అయిపోయిన తర్వాత అమ్మా నాన్నని కారు ఎక్కించి కార్ డోర్ వేసేంత వరకు ఉండి వాళ్ళని పంపించారన్న సంగతి మాకు భూమా నాగిరెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే ఆయన ఏ హోదాలో ఉన్నా నాయకులకు ఇచ్చిన విలువ అటువంటిదని చెప్పి నా తల్లిదండ్రులు నాకు చెప్పడం జరిగింది. ఎల్లప్పటికీ నేను గాని, భార్గవన్న గాని, లేకపోతే విఖ్యాత్ గాని, మేమందరూ కూడా వచ్చే తరాలు కూడా పవన్_కళ్యాణ్ గారు మా కుటుంబానికి చేసింది ఎప్పటికీ కూడా గుర్తు పెట్టుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకి, బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి, పవన్_కళ్యాణ్ ఫ్యాన్స్ కి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు రక్తదానం చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయండి. ఇది ఒక మొదటిసారి కాదు మేము రక్తం ఇవ్వడము, ఇది ఒక మంచి కార్యక్రమం, మన ఆరోగ్యానికి మంచిది ఒక ఒక విషయం అయితే, రెండోది మనము ముఖ్యంగా రక్తం అవసరం ఉన్న వాళ్ళకి సమయానికి రక్తదానం చేసి ఆ కుటుంబాలను కానీ ఆ వ్యక్తిని కానీ కాపాడిన పుణ్యము మీకే కాదు మీ కుటుంబ సభ్యులకు కూడా ఉంటుందని చెప్పి ఇటువంటి మంచి కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు షుగర్ లేకపోతే మీరందరూ కూడా, పేషెంట్లు లేకపోతే మీరందరూ కూడా రక్తం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పవన్_కళ్యాణ్, జై పవన్_కళ్యాణ్, జై జనసేన.
భార్గవరామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పవన్_కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సినంత అనుబంధం నాకు లేకపోయినా కూడా ఈ ఎలక్షన్ల దగ్గర నుండి చూసి నడిపించిన వ్యక్తిగా ఆయన ఎటువంటి విధంగా విలువలు కట్టుబడి ఉన్నాడో, ఇక్కడున్న మీ జన సైనికులందరికీ కూడా ఎలా విలువిచ్చారో, ఎవరిని మర్చిపోకుండా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇవన్నీ చూసి ఆయన పైన ఒకలాంటి గౌరవం అనేది రోజు రోజుకి పెరుగుకుంటే వచ్చింది. ఇవన్నీ నేను ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తలుచుకొని ఆయన కలుద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ సందర్భం నాకు కుదరలేదు. మళ్ళా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి పవన్_కళ్యాణ్ గారిని కలుస్తాను. కలిసిన సందర్భాలు ఉన్నా కూడా వ్యక్తిగతంగా పరిచయం చేసుకునే సందర్భాలు లేవు. కానీ ఈరోజు ఈ విధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మరెన్నో కార్యక్రమాలు కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా వ్యక్తిగతంగా కానీ లేదా కూటమి తరఫున కానీ లేదా మా కుటుంబం తరఫున కానీ మా మద్దతు ఉంటుందని మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.